లోపల కాదు, ఇంట్లో కాదు, అదే దానికి ఏది ఏ దయం పట్టిందా నీకు?
ఇదేనే
సో మా ఇల్లు మొత్తానికి ఆ స్కూటీ వల్ల కాలిపోయింది.
కానీ నీట్ అవుతుంది.
మొత్తానికైతే మంచిగా అవుతుంది ఇల్లు.
కానీ ఒక్క డబ్బులు ఇస్తాను మనం.
ఎవరు కొడితే నీ అమ్మ ఓడిచిండ మొన్న సిమెంట్లకి వాటికి వీటికి వాళ్ళు వేసిపోయిన కోరిచ్చుడు పోయిన కోరిచ్చుడు.
ఆడ ఉద్దరేసి వచ్చిన, ఆడ ఉద్దరేసి వచ్చిన.
ఒక్క రూపాయి ఇస్తున్నావు ఇంట్లో, సపోర్ట్ చేయవు. ఇట్లాను ఏమి ఇచ్చినావు? ఇట్లా రే లోపల.
ఏ మా కోసమే ఒక రూపాయి ఉంటే తీసి చేయమా, ఒక రూపాయి ఉంటే తీసి చేయమా.
సిగ్గు, శరము, మానం, అభిమానం ఏం లేవు.
ఎంత లాక్స్ పెరిగి రావట్లేదు. ఎల్జేకేహెచ్ అయ్యా,
ఎల్ఏసికే
ఎల్జేసీకే రావడన్నా నీకు? ఎల్జేకే
ఎల్ఏకే.
జూమ్ చేయి, జూమ్ చేయి, ముఖం జూమ్ చేయరా, ముఖం zoom.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ strain.
Hey guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే చూసారు కదా, ఇల్లు మొత్తం కాలిపోయింది. సో ఫైనల్గా అయితే నిన్న మొత్తం సిమెంట్ వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు కలరింగ్ అవుతుంది. ఇప్పుడు నేను ఎక్కడున్నా అంటే అది మొత్తం క్రియేట్ చేసిన పెద్ద స్వామి కాడున్నా. ఇంకో ఇదే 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 దీనమ్మ, దీనివల్లే మొత్తం ఇల్లంతా కాలిపోయింది. ఎవరినైనా నువ్వు సామాన్లు ఎవరైనా కొనుక్కునేటోళ్ళు ఉంటే ఒకసారి నాకు మెసేజ్ చేయండి, అమ్మేస్తా, ఎంత పోతుందో. సో కలరింగ్ అవుతుంది, ఒకసారి చూపిస్తారండి. Come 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 the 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 the. ఇది మ్యాటర్. ఇదంతా అయిపోయింది, ఇదంతా అయిపోయింది అన్న,
సింగిల్ అయిపోయింది అక్కడ.
ఇదంతా వెనకాల మొత్తం ఇదంతా అయిపోయింది. ఇక్కడ ఏ కలర్ ఇద్దామన్నా? ఈడ
టెక్స్చర్ వేసుకున్న తర్వాత ఆలోచించండి.
ఫస్ట్ ఏమైద్దాం దీని మీద? వైటా?
లేదు, డైరెక్ట్ టెక్స్చర్ వస్తుంది, టెక్స్చర్ ఉంటుంది మరి దానిలో ఉంటుంది, ముంగట వచ్చింది గీట్లు గీట్లు.
టెక్స్చర్ అంటే అచ్చా, ఓకే ఓకే ఓకే.
అది కలర్ ఏది వేసుకున్నా పర్వాలేదు, గ్రే కలర్ వేసుకున్నా పర్వాలేదు, బ్లూ గ్రే కలర్ బాగుంటుంది.
కలర్ ఏది బాగుంటుంది మీ ఐడియాకి?
T shirt colour.
ఇదా?
అది బ్లూ ఎక్కువ బెదిరిపెట్టినట్టు.
చెట్ గలీజ్ ఉంటుంది,
గ్రే కలర్
గలీజ్ ఉంటుంది, గలీజ్ ఉంటుంది, చాలా గలీజ్ ఉంటుంది.
సింగిల్ కలర్ వేసుకొని అది వేసుకుంటే
సింపుల్ లైట్ కలర్ ఉండాలి కదా, లైట్గా ఉండాలి.
ఎల్లో లైట్ కార్డు ఉంది కదా చూడండి, మీ కార్డు ఉండగా
లోపల కాదు, ఇంట్లో కాదు, అదే దానికి ఏది ఏ దయం పట్టిందా నీకు?
ఇదేనే
అయిపోతుందా ఇవాళ?
కాదు కాదు, ఓకే
2 రోజులు పడుతుందా ఇవాళ రేపు?
ఇది
ఏ చల్, అదేం
ఇది వేసి దాంట్లో వైట్ వస్తుందంట. వైట్ మంచిగా ఉంటుంది.
ఏం బాగుంటుందండి ఇది?
ఎందుకు బాగుండదు?
డార్క్ అయిపోయింది.
పిచ్చా
గీతలు వస్తాయి కదా, అందులో వైట్ కలర్
వైట్ వస్తుంది. లోపల గేట్లో వచ్చే దగ్గర వైట్ వస్తుంది.
మంచిగా ఉంటుందా? బాగానే ఉంటుంది.
అంత తిక్కు గలీజ్ ఉంటుంది మెయిన్ ఎంట్రన్స్లా.
దిక్కు గలీజ్ ఉండదు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అన్న నువ్వే పని అదిరా మంచిది. ఇప్పుడు బయట ఎల్లో ఉంది కదా ఇంటికి, ఆ ఎల్లో ఇక్కడ వేసేస్తే ఎట్లా ఉంటుంది?
ఇలా బాగుంది.
బాగుండదు. ఇప్పుడు ఇదే
అదే ఉంది కదా, అదే గ్రే కలర్ చూడు, 8255 ఉంటుంది చూడు. ఆ కింద నీ లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్ కాడ
8255 8264 ఇదా?
అది కానీ దాని పక్కది కానీ
ఇది ఇవి బాగుంటాయి ఇట్లా సింపుల్గా.
ఇది బ్లూలలో వైట్ వేస్తే, బ్లూలో వైట్ వేస్తే స్పష్టంగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఇవేసి కూడా బయట వేస్తే బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇది గాయస్, ఇదా ఇదా ఇది
బ్లూ అయితే బాగుంటుంది. ఆరెంజ్ చేసుకుంటే ఆరెంజ్ కూడా బాగుంటుంది.
లైట్గా.
0526.
ఇప్పుడు లోపల మొత్తం వైట్ వేసేద్దాం మనం, మొత్తం తీసేద్దాం, మొత్తం వైట్ వేసేద్దాం.
ఓ ఆరెంజ్ ఉంది వద్దు, లోపల రూమ్లలో కూడా వేపిస్తారా?
ఏమో మరి అంటుంది రూమ్లో కూడా నానే.
ఏమో రేపు మాట్లాడుతున్నాడు ఆయన. ఇది అయిపోయినాక
అది మొత్తానికి ఇంత అవుతుంది పని. ఈ అమ్మ స్కూటీ ముడ్ల కట్టే. ఇది మరి డోర్ పరిస్థితి ఏంది?
డోర్ కూడా వేస్తాడు.
డోర్ పరిస్థితి ఏంది?
డోర్ కూడా వేస్తాడు రా.
ఏం వేస్తాడు డోరు?
ఫస్ట్ వైట్ పెయింట్ వేసి తర్వాత కలర్ వేస్తాడు.
ఉందా కొంచెం అన్న బుద్ధి ఉందా? అది తీస్తాడు కూడా, నాకు కాలింది కాబట్టి.
కాలలే కాలలే.
అట్లుంటుంది మనతోని, అట్లుంటుంది మనతోని.
ఏమైంది?
మసి అంటుంది, మసి
ఏమంటుందన్నా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో మా ఇల్లు మొత్తానికి ఆ స్కూటీ వల్ల కాలిపోయింది.
అయ్యగారిని అడిగిన కానీ నీట్ అవుతుంది.
మొత్తానికైతే మంచిగా అవుతుంది ఇల్లు.
కానీ ఒక్క డబ్బులు ఇస్తాను మనం.
ఎవరు కొడితే నీ అమ్మ ఓడిచిండ మొన్న సిమెంట్లకి వాటికి వీటికి వాళ్ళు వేసిపోయిన కోరిచ్చుడు పోయిన కోరిచ్చుడు.
ఆడ ఉద్దరేసి వచ్చిన, ఆడ ఉద్దరేసి వచ్చిన.
ఇందాక మొన్న ఓడిచ్చిండే వానికి సిమెంట్ వేసిన వానికి.
ఏం ఇచ్చినావు?
ఓడిచ్చిండు. నీ ఫోన్పే ఓపెన్ చేయి చూపినా. మన కొట్టలేడు పైసలు నేను పై నుంచి నీ పైన ఉన్నప్పుడు కొట్టలే
ఎవ్వరు కొట్టలే, కింద కొట్టినావు.
కింద నీ ఫోన్లో నీ అమ్మ గలీజ్ మొఖం నీ అమ్మ. ఇట్రా మా ఇంట్లో మా పెద్దోని చూపిస్తా, పెద్ద మనిషిని ఇట్రా. అనేది ఇల్లు కాలిపోయినా ఏం కాలిపోయినా నీకేం ఉండదు, ఇల్లు కాలిపోయినా ఏం కాలిపోయినా నీకేం ఉండదు. అదే ఏరా పెద్ద మనిషి సార్ లేవు సార్ నువ్వు పైకి లే, లే చెప్తా లే. ఇల్లు కాలిపోయింది, ఒక్క రూపాయి ఇస్తున్నావు ఇంట్లో? ఒక్క రూపాయి ఇస్తున్నావు ఇంట్లో? సపోర్ట్ చేయవు ఇట్లాను. ఏమి ఇచ్చినావు? ఇట్లా రే లోపల.
ఏమా పర్సన ఒక రూపాయి ఉంటే తీసి చేయమా, ఒక రూపాయి ఉంటే తీసి చేయమా.
సిగ్గు, శరము, మానం, అభిమానం ఏం లేవు దానికి.
ఇల్లు కాలిపోయింది, స్కూటీ అనేది మొత్తం ఆయన వల్లనే కాలిపోయింది ఇల్లు. చూడు ఇట్లా ప్రశాంతంగా పంగల్ సాబ్ అనుకోండు.
అరే చెక్ చెక్లా చెక్లా చెక్ దేపు, చెక్ దేపు.
ఏంది ఏంది తే తే చెక్ అంట, చెక్ అంటే ఏంటంటదామా? చెక్
అయ్యా
తే ఈ అవ్వ ఇదేనా?
దాంట్లోనే
సరే ట్రై. ఫస్ట్ నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది చెప్పు ఫస్ట్.
0 0.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
వేసే ఉందా?
సంతకం ఓకే. ఎంత? 1 ఎంత లాక్స్ స్పెల్లింగ్ రావట్లేదు.
లాక్.
LAKH అయ్యా.
LACK.
LACK రావడన్నా నీకు? LAK
LAK
Zoom చేయి, జూమ్ చేయి, ముఖం జూమ్ చేయరా, ముఖం జూమ్.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అది మొన్న
ఓకే కాదు కాదు, బ్యాంకులో ఎవడతాడు కానీ కట్ చేసి ఇంకో దాంట్లో రాయి.
LACK కాదు,
1000 స్పెల్లింగ్ ఏంది?
THOU.
1000 spelling చెప్పు.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఓరి దేవుడా, ఏంది ఇది?
తీసుకా
ఎవరికి ఎవరు రాస్తున్నావు?
నీకే
డేట్ ఇవి అవన్నీ రాయే బాబు.
రాసుకో, బ్లాంక్ చెక్ అది, రాసుకో బ్లాంక్ చెక్ అది.
1000 స్పెల్లింగ్ చెప్తా చూడండి ఏం రాసిండో. THOUREND END thousand ఏంది?
THOUAND.
Daddy ఇదాను నేర్పించిన చదువు మాకు.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
ఇంకో నీ కొడుకు రాసిచ్చిండు స్పెల్లింగ్ తప్పు రాసి 1,00,000 రూపాయలు రాసిచ్చిండు.
వేమో వేమో వేమో.
ఓ బ్యాంక్ వెళ్ళి తీసుకురా.
సంతకం కింద ఉండాలి.
ఆయన మొత్తం రాసిన తప్పు, చదువు రాదు. ఎవరు చదువు చెప్పింది దానికి? మొత్తం స్పెల్లింగ్ తప్పే.
ఏం తప్ప కానీ
1 lakh spelling ఇట్రా ఇట్రా. మా అన్న ఇజ్జేసి పడేస్తే 1 lakh lakh spelling చూడండి, LACK అంట. LACK ఇప్పటి నుంచి అంతా నేర్చుకోండి, LACK lakh.
చిటికలే.
గాయస్ ఇప్పుడు మా డాడీకి ఫోన్ చేస్తా. మా డాడీకి ఫోన్ చేసి ఇప్పుడు పైసలు అడుగుతా. ఆయన చూడండి ఎట్లా రియాక్ట్ అవుతాడు ఇప్పుడు పైసలు అడిగితే. రింగ్ అవుతుంది.
హలో,
డాడీ ఎడునో
ఆఫీస్లో
అర్జెంట్గా 15,000 కొట్టు.
ఎన్ని ఎన్ని ఎన్ని
15 15.
నాకాడెక్కడిరా?
వీళ్ళు వచ్చి కలర్ వేయడానికి వచ్చారు అన్న వాళ్ళు. కలర్ తేవాలంట, పైసలు లేవు ఎవరి కాడ. ఆయింది కొట్టు అంటే.
నా కాడ లేవు, నా కాడ ఎక్కడ 15,000.
మరి ఇప్పుడు పని చేయించాలా వద్దా?
ఏం చేయించకు నువ్వు బయట బయటనే తిరుగుతూ
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
రోడ్ల మీద చేస్తూ చేస్తూ.
కాదు, ఇప్పుడు పని చేయించాలా వద్దా ఇంట్లో?
పని అయితేనే ఉంది.
ఒక్క రూపాయి తీయవు నువ్వు ఇంట్లో, మమ్మీ ఇయ్యదు, ఎవరు ఇయ్యరు, ఎవరు ఇస్తారు అనుకుంటారు మీరు ఇంట్లో? ఒక డాడీ నువ్వు 5,000, నేను 5,000, అన్న 5,000 కొడదాం. ఈ 5,000 కొట్టు, తొందర కొట్టు.
నాకాడ 5 రూపాయలు కూడా లేవు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నాకాడ 5 రూపాయలు కూడా లేవు.
మరి ఇప్పుడు ఎట్లా అవుతుంది పని? పని ఎట్లయితుంది అనుకుంటున్నావు?
పైసలు ఉన్నప్పుడే చేయి, పైసలు ఉన్నప్పుడే చేయి.
ఇంకో మాట్లాడు, మమ్మీతో మాట్లాడు. అయ్యి పట్టే మాట్లాడు.
హలో
కాయదవనా
పీసా కుడి దగ్గర వదట్లా ఇచ్చామని సత్వారగే
తమ్మని కాయ కరికేరి
పచ్చి కాయ ఈ పిల్లాడి ఇస్తాడు, ఆ పిల్లాడి ఇస్తాడు. మరి ఎట్లా ఉద్దర తెచ్చిన సామాన్
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
काय मत करा बस कशें करा रे ఏం చెప్పి ఉండని అట్నే
ఏమో మరి అట్లా ఉంచాలనా?
అట్నే ఉంచు మరి. పైసలు లేనప్పుడు ఏం చేస్తావు?
ఆయనేమో లోపల పండుకుండు, ఈయనేమో ఎక్కడ తిరిగి ఇప్పుడు వచ్చిండు.
బంద్ పెట్టేయి.
ఏ ఆయనకి ఇయ్యి ఫస్ట్ పైసలు, వాళ్ళు వెయిట్ చేస్తారు బయట. నీ అమ్మ సోది పెడతావు.
ఎవరు తెచ్చిస్తారు? ఎటు తెచ్చాను?
డాడీ కొడుతున్నావు లేదు పైసలు ఇప్పుడు నువ్వు?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఏయ్, నన్ను ఇక్కడ ప్రశాంతంగా ఉండని డ్యూటీ కాడ మళ్ళీ తలకాయ తిన్నది.
ఇప్పుడు ఇక్కడ నువ్వు అక్కడ ప్రశాంతంగా ఉంటే ఇక్కడ పైసలు ఇస్తారు అనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు?
నాకు లేవు.
ఇప్పుడు ఎట్లా మరి?
ఇట్లా అంటే పైసలు ఉన్నప్పుడు చేపిద్దాం, బంద్ చేసుకో.
అయిపోయింది పని.
అయిపోతే మరి ఇచ్చేయి, లేమడి పో, పనికి పో.
ఏ
నువ్వు పని చేయి అలేమడి పోయి.
నేనేం పని చేయాలి మరి? నువ్వు అయ్యా సారు, నా పైసలు ఇచ్చేసిన, 5,000 ఇచ్చేసిన, అన్నీ ఇచ్చేసిండు.
పైసలు తీరిందాకా అలేమడి ఉండు, జీతం చేయి.
నువ్వు ఒక్కనే ఉన్నావు, 5,000 ఇయ్యి అంటున్నా.
నాకాడ 1 రూపాయలు లేదు, నా కిరాయిలకి.
ఏం మనిషి, ఎందుకన్నావు మమ్మల్ని?
పొద్దున 300 కిరాయి ఇచ్చి పంపించిన.
మరి అడుగు, అగో చెప్తుందిగా.
మరి నువ్వెందుకున్నావు ఇంకా?
ఆహా, నేను ఎందుకు ఉన్నానో అంతా తెలుసు.
ఎందుకున్నావు?
నేను ఏమేం చేస్తున్నా
మీ మేడంకి ఫోని, మీ మేడంకి ఫోని, ఈ మేడంకి ఫోని.
కాలేజీలో పెద్ద మేలు చేసుకోను.
నువ్వు ఫస్ట్ మీ మేడంకి ఫోని. ఇట ఇల్లు కాలిపోతే ఒక్క రూపాయి అది అడుగుతా, ఇట ఇల్లు కాలిపోతే ఒక్క రూపాయి అది అడుగుతా. ఫోని
మెల్ల మా కామే పడుచు మెల్ల.
ఏ ఫోని ఫస్ట్ మీ మేడంకి ఫోని అంటే ఏ అది అట్లుంటుంది మా ఇంట్లో పెద్ద మనుషులు.
రేపైతే అయిపోతుంది,
ఎంతవరకు వచ్చింది?
రేపైతే అయిపోతుంది.
ఏమని చేయించినావు?
కలర్ వేయించిన మొత్తం ఇచ్చిన కాదు కదా.
ఇక్కడ ఏం లేదు, అది చాలా మొత్తానికి ఫైనల్లీ
బబ్లు గాడు సిచ్యువేషన్ కూడా.
డోర్కి కూడా కలర్ అవుతుంది. ఇక్కడ మొత్తం నల్లగా ఉండే అప్పుడు గలీజ్గా అంత అయిపోయింది.